వానాకాలం పంట కొంటారా కొనరా, ఎందుకు కొంటారు అని చెప్పి రైతులు ఇబ్బంది పడుతుంటే రైతులకు భరోసా నింపడానికి, రైతు సమస్యలు తెలుసుకోవడానికి అనేక విజ్ఞప్తులు వస్తే అవి తెలుసుకోవడానికి ఇవాళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవాళ కొనుగోలు కేంద్రాలు తిరుగుతానండి. నేను మీరే వచ్చి చూసిండ్రు, రైతులు వచ్చి సమస్యలు చెప్పుకుంటుంటే రైతుల మీద కొడుకుడు దాడి. ఇవాళ ఆ రాయి కనుక రైతుకు తగిలితే ఎంత పెద్ద ప్రమాదం జరగ జరిగేదో అర్థం చేసుకోండి. నేను త్రుటిలో తప్పింది ఆ ప్రమాదం. రైతులు వచ్చి చెప్పుకుంటుంటుంటే కొడుగుడ్ల దాడి చేసారు, రాయి తగులుతీయాల పరిస్థితి. మళ్ళీ దొంగే దొంగ దొంగ రైతుల మీద దాడి చేసినామంటున్నారు. మొట్టమొదటిసారి రైతులు వచ్చి సమస్యలు చెప్పుకున్న వెంటనే టీఆర్ఎస్ పార్టీకి ముఖ్యమంత్రి దడదడ స్టార్ట్ అయింది. ఎక్కడో రైతులు చెప్పుకునేది, రైతులను చెప్పుకునేది సమస్యలు చెప్పుకుంటే రేపు రోడ్ల మీద తిరగనియరు. కాబట్టి అన్ని కేంద్రాల్లో రైతులను బెదిరించారు, ఎవ్వరు కూడా మీరు ఉండొద్దు, వెళ్ళిపోవాలా వెంటనే. ఎవరైనా భారతీయ జనతా పార్టీ నాయకులకు పోయి పంట కొంటలేరని చెప్పే సమస్యలు చెప్తే మీ పంట కొనము అని బెదిరించి ఒక భయానక వాతావరణం సృష్టించి వాళ్ళందరూ పంపించారు ఎక్కడ లేకుండా.